నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. వార్తల వెనుకున్న అసలైన వాస్తవాలు బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ నివేదిక మీద ఆయన మాట్లాడారండి. చంద్రబాబు నాయుడు గారు అనని మాటలను అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి మీడియా పూర్తిగా వక్రీకరించి దుష్ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో గతంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, దాన్ని ఏ విధంగా గాడిన పెట్టుకుంటూ పోతున్నాం అని చెప్పి ఆయన చాలా క్లియర్గా ఆ నివేదికలో ఏముందో నీతి ఆయోగ్ నివేదికలో చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని పూర్తిగా మసిబూసి మారడిగా చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియా విపరీతంగా దుష్ప్రచారం చేసేసింది. చంద్రబాబు నాయుడు ఇక చేతులెత్తేశాడు, చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు ఇక అమలు చేయటం లేదు, ఇక చంద్రబాబు నాయుడు పూర్తిగా ఫేక్ హామీలు ఇచ్చేసి ఓట్ల రాజకీయం చేసి గెలిచిన తర్వాత ఆయనకు అలవాటు ప్రకారంగా సంక్షేమ పథకాలన్నీ అటకెక్కిచ్చేశాడు, ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పి ఇలాంటి దుష్ప్రచారం విషప్రచారం చేశారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, వాస్తవాలు మనం మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ నివేదిక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఆయన ఏం మాట్లాడారో వాస్తవాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. ప్రజలకు వాస్తవాలు తెలియాలి కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రజలకి వాస్తవాలు చెప్పడం కోసమే, నిజమేంటి అబద్ధమేంటో మీ ముందు పెట్టడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా చూడండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినవి ఇక్కడ వీడియోలోనే మీకు స్పష్టంగా ప్లే చేసి చూపిస్తా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అసలు అనని మాటల్ని కూడా సంక్షేమం ఇక చేయము, మా వల్ల కాదు అని ఎక్కడ చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారో ఒకసారి వినండి.
మీరు అనారోగ్యంగా ఉండి ఇంట్లో వాళ్ళందరూ ఇబ్బంది పెట్టే పరిస్థితికి వస్తారు. అదే మరి ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఇబ్బందులు వస్తాయి, సంక్షేమాన్ని ఇవ్వలేము.
ఆయన ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? కుటుంబంలో ఒక వ్యక్తికి, కుటుంబ పెద్దకి అనారోగ్యం పాలైతే ఆ కుటుంబం పరిస్థితి ఎట్లా మారిపోతుంది, ఆ కుటుంబం చాలా దీనస్థితికి చేరిపోతుంది. దీన్నే రాష్ట్రానికి కూడా అన్వయించుకోవాలి. గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అప్పుల కుప్పగా చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రతి దాన్ని తాకట్టు పెట్టేసి కార్పొరేషన్లు మద్యం మీద ఉన్న ఆదాయాన్ని కూడా చూపి దాని మీద కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని పూర్తిగా దిగజార్చాడు. రాష్ట్రం వెంటిలేటర్ మీద ఉంది, ఐసీయూలో ఉంది. ఆంధ్రప్రదేశ్ని ఐసీయూలో ఐసీయూ మీద పడుకోబెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. కుటుంబం ఏ విధంగా అయితే కుటుంబంలో ఉన్న ఒక మనిషి పూర్తిగా అనారోగ్య పరిస్థితికి చేరిపోతే ఆ కుటుంబం కిందకి పడిపోతుందో, అట్లాగే రాష్ట్రం ఆరోగ్యంగా లేకపోతే రాష్ట్రం పరిస్థితి కూడా పూర్తిగా దిగజారిపోతుంది. ప్రజలకి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్తాం, సంక్షేమ పథకాలు కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. గతంలో ఉన్న పరిస్థితే ఇప్పుడు కూడా కంటిన్యూ అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగానే అప్పులు ఇష్టారీతిన చేసేసి అన్ని తాకట్లు పెట్టి ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కూడా తాకట్టు పెట్టేస్తే గనక దాన్నే ఇట్లా ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తే, మేము కూడా అదే విధంగా చేస్తే రాష్ట్రం పూర్తిగా దిగజారిపోతుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితి ఏర్పడుతుంది, సంక్షేమం కూడా మేము చేయలేము, చేయలేని పరిస్థితి వస్తుంది అని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ మాట చివరి మాటను పట్టుకుని మీరు అట్లా చేశారు కాబట్టి మేము కూడా అట్లా కంటిన్యూ చేస్తే పరిస్థితి ఇట్లా ఉంటుందని చెప్పారు ఆయన. ఇక సంక్షేమం చేయము, మేము సూపర్ సిక్స్ అనుకున్నాం కదా, అవి ఇంకా అమలు చేయలేని పరిస్థితి ఉంది, మా వల్ల కాదు అని చెప్పారా చంద్రబాబు నాయుడు గారు? మీరు అట్లా చేశారు కాబట్టి ఆ సిచ్యువేషన్ కంటిన్యూ అయితే పరిస్థితి దారుణంగా ఉంటుందని చెప్పారు ఆయన. ఇంకొకటి ఇక్కడ ఆయన ఏమన్నారో కూడా చెప్తాను, ఇంకో వీడియో ప్లే చేస్తాను చూడండి. దీన్ని పూర్తిగా ఫాల్స్ ప్రాపగండా, ఫేక్ ప్రచారాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీడియా పనిగట్టుకుని ఎప్పుడెప్పుడు గోతికాడ నక్కల్లాగా కాసుకుని కూర్చుని చంద్రబాబు నాయుడు గారు అనని మాటలను కూడా అన్నట్లుగా విష ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మీరు చేసినట్టుగా మేము చేస్తే, మేము గాడిలో పెట్టకుండా ఆర్థిక వ్యవస్థను ముందుకు పోతే కనుక అలా తయారవుతుంది, ప్రజలకేం చేయలేని పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన క్లియర్గా చెప్పారు కదా. ఇంకొక వీడియో నేను ప్లే నేను ఈ వీడియోలేవి కూడా మనం సృష్టించినవి కాదు, నిన్న మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పిన వీడియోలే నేను మీ ముందు పెడుతున్నాను.
అప్పుడు చెప్పాం, శ్రీలంకతో పోటీ పడుతున్నారని చెప్పాం. ఇప్పుడు
గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, ఇలా అప్పులు చేసుకుంటూ పోతున్నారు, శ్రీలంక కంటే దౌర్భాగ్య పరిస్థితిగా andhra pradesh నెట్టేస్తుంది జగన్ ప్రభుత్వం అని చెప్పారు ఆయన. చాలా మీటింగ్లో చెప్పారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు. అదే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నారు.
చూస్తే నీతి ఆయోగ్ పంజాబ్ కంటే పైన ఉన్నాం, బీహార్ కంటే కింద ఉన్నాం. నేను చెప్పింది వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ అయింది. Now we have to revive. నేను అని చెప్పి మొత్తం వదిలేసాను అనుకోండి, పబ్లిక్ కూడా హెల్ప్లెస్ అవుతారు కదా. I cannot live at that stage, I have to fight. ఏ విధంగా చేయాలో అందుకని మేము చూస్తే ఇప్పుడు వచ్చిన తర్వాత మనం ప్రోగ్రామ్ వెల్ఫేర్ చేసాం సూపర్ సిక్స్ లో.
సూపర్ సిక్స్లో కొన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు. ఏది, మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు, పెన్షన్లు ఇస్తా ఉన్నారు. తర్వాత మన క్యాబినెట్ మీటింగ్లో కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి talliki vandanam చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ఉగాది నుంచే మహిళలకు ఫ్రీ బస్సు కూడా లాస్ట్ క్యాబినెట్లోనే కన్ఫర్మ్ అయిపోయింది, నిర్ణయం తీసేసుకున్నారు. వడివడిగా అన్ని అమలు చేసుకుంటూ వస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు.
కూడా చేయాలి, దానికి డేట్స్ ఇచ్చాం, అవి వర్కౌట్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. ఏ విధంగా తీసుకెళ్ళాలో తీసుకెళ్ళి మళ్ళా దీన్ని గట్టెక్కించి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం.
అది క్లియర్గా మీరు అప్పుల కుప్పగా మార్చేసి వెంటిలేటర్ మీద andhra pradesh ని పడుకోబెట్టారు, ఐసీయూలో పెట్టారు. దాన్ని ఇప్పుడు మేము సరైన స్థితిలో సరైన మార్గంలో గట్టెక్కిస్తున్నాం. మీరు ఎక్కడెక్కడ అప్పు చేశారు లోతుల్లోకి వెళ్ళి చూస్తేనండి, నీతి ఆయోగ్ రిపోర్ట్ కూడా అదే చెప్పింది. లోతుల్లోకి వెళ్ళి చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే, ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పై పైకి లక్షల కోట్లు అప్పులు తీసుకొస్తున్నారని మాత్రమే తెలుసు. ఇంకా చాలా చాలా అప్పులు అన్ని శాఖల మీద సమీక్ష చేస్తే బయటపడతా ఉన్నాయి. అదే చంద్రబాబు నాయుడు గారి ఆవేదన.
We'll do it. అందుకే మిమ్మల్ని Ninety three percent strike rate ఇచ్చారంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఒక ట్రస్ట్. ఆ ట్రస్ట్ ని బ్రీచ్ చేస్తే కరెక్ట్ కాదు. వాళ్ళ మాదిరిగా బాధ్యత రాహిత్యంగా పనిచేయడం అట్లా చెప్పి ఇచ్చలవిడిగా చేయలేం. నేను అందుకనే ప్రజల్ని కాన్ఫిడెన్స్ తీసుకుంటున్నాను. I want to place everything before public. Time to time ఇస్తాను, నేను అన్ని చేస్తాను. చేసిన తర్వాత
టైం టు టైం ఇస్తాను, అన్నీ చేస్తాను చెప్పారు.
ఏది కూడా సంపద సృష్టించినా, ఆదాయాన్ని పెంచినా, ఆదాయం ఎవరు పెంచింది? ఇదే పబ్లిక్. What ever I create wealth, ఇదే పబ్లిక్ ప్రాపర్టీ. అందుకనే ఇవన్నీ చేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్ లో డబ్బులు సంపద సృష్టించడమే కాదు, రైట్ టైంలో వాళ్ళకు కూడా వెసులుబాటు రావాలి. లేదు నేను సంపద సృష్టిస్తున్నాను తర్వాత ఇస్తాను, మీరు మాత్రం సఫర్ కండి
ఇక్కడ క్లియర్గా చెప్పారు, సంపద సృష్టించిన తర్వాత సంపద సృష్టించి అవన్నీ కూడబెట్టి ఆ ఫ ఆ ఫలాల్ని ప్రజలకు అందించేందుకు కొంత సమయం పడుతుంది. అంతవరకు వెయిట్ చేస్తే ప్రజలు కూడా ఊరుకోరు. కాబట్టి సంపద సృష్టించే కార్యక్రమం ఒక పక్క జరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలు కూడా వేగంగా అమలు చేసే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే సఫర్ అవ్వడానికి సిద్ధంగా లేరు.
ప్రజలు కూడా సిద్ధంగా లేరు. మీరు ఎప్పుడో సంపద సృష్టించి మూడు సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత ఎన్నికల ముందు సంక్షేమ పథకాలు అమలు చేస్తాం కదా అంటే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు అని చెప్పి క్లియర్గా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు.
ఒక మిస్ గవర్నెన్స్, ఒక కరప్ట్ గవర్నెన్స్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్ చేసి మళ్ళీ నేను ఏ విధంగా ట్రాక్లో పెట్టాను, ట్రాక్లో పెట్టడం కాకుండా వాళ్ళ ఇబ్బందులు కూడా అధిగమించే విధంగా I have to plan it. నేను మొత్తం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తర్వాత అప్పటి వరకు మీరు వెయిట్ చేయండి, ఇవన్నీ మీకు ఇవ్వాలంటే that is not fair.
నేనేది మీకు ఇవ్వనంటే అది కరెక్ట్ కాదని చెప్పి క్లియర్గా చెప్పారు కదా. నేను రాజధాని పూర్తి చేసుకోవాలి, నేను పోలవరాన్ని పూర్తి చేసుకోవాలి, తర్వాత ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మంచిగా రాష్ట్రం మొత్తం రోడ్లు వేసుకోవాలి, ఇవన్నీ చేసే వరకు ప్రజలు ఆగరు. మీరు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు కాబట్టి ఎప్పుడెప్పుడు వేస్తారని చెప్పి ప్రజలు ఈగర్గా వెయిట్ చేస్తారు. అదే చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు కూడా సఫర్ అయ్యేదానికి కరెక్ట్ కాదు. మాకు ఓట్లేసింది సఫర్ కావడానికి కాదు,
అది కరెక్ట్ కాదు, అది మాకు ఓట్లేసింది ప్రజలు ఇబ్బందులు పడటానికి కాదు, క్లియర్గా చెప్పారు కదా.
మాకు ఓట్లేసింది రివైవ్ చేస్తామన్న నమ్మకం కోసం. అదే మరి ఆడుకుంటామని ఆడుకునే బాధ్యత మా పైన ఉంది. Definitely every minute I'm thinking.
క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, సంక్షేమ పథకాలన్నీ కూడా అన్నీ వడివడిగా ఒకదాని తర్వాత అమలు చేసే ప్లాన్లోనే ఉన్నాం, ఎక్కడా ఏది ఆగిపోయే పరిస్థితి లేదు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం, మేము అభివృద్ధి చేసుకున్నాక సంక్షేమ పథకాలు అమలు చేస్తాంలే, ప్రజలందరూ వెయిట్ చేసే పరిస్థితి ఉండదని కూడా క్లియర్గా చెప్పారు. సో ప్రజల్ని ఇబ్బంది పెట్టదు ఈ కూటమి ప్రభుత్వం, ఇబ్బందులున్నా రాష్ట్రాన్ని గాడిలో ఒక పక్క పెడుతుంటాం, ఒక పక్క సంక్షేమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి క్లియర్గా చెప్పారు కదా. కానీ చంద్రబాబు నాయుడు గారు అనని మాటని ఇంతకుముందు నేను మొదటి వీడియోలో చూపించినట్టుగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే పరిస్థితి ఏ ఉద్దేశంతో అన్నారు? మీరు చేసినట్టుగా చేస్తే సంక్షేమాన్ని అమలు చేయలేని పరిస్థితి ఉంటుందని చెప్పి క్లియర్గా చెప్పారు. దాన్ని పట్టుకుని చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేశారు, ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అని చెప్పి ఫాల్స్ ప్రాపగండా చాలా క్లియర్గా ఇక్కడ చేస్తున్న పరిస్థితి Y C P media, Jaganmohan Reddy media చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకొకటి, నీతి ఆయోగ్ నివేదికకు సంబంధించి కూడా కొన్ని వాస్తవాలు మీకు ఇక్కడ తెలియజేస్తాను చూడండి. నీతి ఆయోగ్ కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. ఇదేమో చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసింది కాదు, పవన్ కళ్యాణ్ గారు క్రియేట్ చేసింది కాదు, నేను మీ ముందు పెడుతుంది కాదు. కేంద్ర ప్రభుత్వ సంస్థ నీతి ఆయోగ్ చూపించింది చూసారా. andhra pradesh ఎక్కడుందండి? పద్దెనిమిది పెద్ద రాష్ట్రాల యొక్క చూడ final ranking of states F H I అంటే ఫైనాన్షియల్ హెల్త్ ఇండెక్స్, ఆ స్కోర్ ఎట్లా ఉందో చూడండి. చివరికి andhra pradesh కింద పంజాబ్. పద్దెనిమిది పెద్ద రాష్ట్రాలకు సంబంధించి ఏ రాష్ట్ర ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆరోగ్య ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో క్లియర్గా ఎక్సర్సైజ్ చేసింది నీతి ఆయోగ్. అట్టడుగునుందండి andhra pradesh. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మధ్యలో ఉండేది andhra pradesh. ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇది వాస్తవం చూడండి, andhra pradesh కిందుంది, పదిహేడో రాష్ట్రానికి దిగజారిపోయిందంటే సిచ్యువేషన్ చూసారా ఎంత దారుణం ఉంది పరిస్థితి. ఇది మన లెక్కలు కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థ నీతి ఆయోగ్ చేసినటువంటి ఎక్సర్సైజ్ ఇది. ఇంకో ఫోటో చూపిస్తాను మీకు ఇక్కడ. ఇది చూసారా క్లియర్గా andhra pradesh ఏ మార్కులో ఉందో చూసారా, రెడ్ కలర్. ఆస్పిరేషనల్ అచీవర్ అంటే ఎల్లో కలర్ కనిపిస్తుంది, ఫ్రంట్ రన్నర్ కొంచెం ముందుకు వేగంగా పోతుందంటే ఈ కలరు, పర్ఫార్మర్ ఈ కలరు, ఆస్పిరే రెడ్ కలర్. andhra pradesh కి ఏముందండి? Red colour. అన్ని గ్రీను ఎల్లో స్టేట్స్ ఉంటే andhra pradesh ని ఈ సౌత్లోనే రెడ్ కలర్ ఏ రాష్ట్రానికన్నా ఉందా అసలు? జగన్మోహన్ రెడ్డి గారు కిందకి దిగజార్చారు, ఇది వాస్తవం. చూసారా, ఆస్పిరేషనల్ అంటే ఆశించే స్థాయిలో ఉంది, అంటే ఆశావాహ దృక్పథంతో ఉన్న andhra pradesh యాచించే పరిస్థితిలో ఉంది. మాకేదైనా చేయండి, హెల్ప్ చేయండి, మేము దిగజారిపోతున్నాం అన్న స్థాయిలో ఉందని చెప్పి చాలా క్లియర్ కట్గా రికార్డులో ఉంది కదా. సో ఈ వాస్తవాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీడియా గ్రహించాలి. ఫేక్ ప్రాపగండా, విష ప్రచారాలు ఎంతో కాలం మనలేని పరిస్థితి ఉంటుంది. సో డెఫినెట్గా ఈ వీడియో మీద ప్రజలారా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వాస్తవాలు నేను బయటపెట్టే ప్రయత్నం చేశాను. నిన్నటి నుంచి విష ప్రచారం చేస్తోంది మీడియా, ఒక వర్గం, జగన్మోహన్ రెడ్డి గారికి కొమ్ము కాసే వర్గం. నేను చంద్రబాబు నాయుడు వర్గమో, జనసేన వర్గమో, బీజేపీ వర్గమో, కూటమి వర్గమో కాదు, వాస్తవాలు తెలియాలి. జరుగుతున్నటువంటి ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉందో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.